శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం ఈరోజు చూసేద్దాం రండి. అరసవల్లిలో ఉంది ఈ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం. అరసవల్లి వెళ్ళడానికి ముందుగా శ్రీకాకుళం వెళ్ళాలి. అందు గురించి మేము వైజాగ్లోని బస్ రూట్లోని శ్రీకాకుళం వెళ్ళాం. వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళడానికి 2.5 అవర్స్ టైం పడుతుంది. 116 కిలోమీటర్స్ ఉంటుంది వైజాగ్ టు శ్రీకాకుళం డిస్టెన్స్. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి అనే ఊరిలో ఉంది శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. సూర్యనారాయణ స్వామికి మన దేశంలోని 2 చోట్ల దేవాలయాలు ఉన్నాయి. ఒకటి ఒరిస్సాలోని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అరసవల్లిలో ఉంది. ఇక్కడ చూస్తున్నారా, ఇది నాగావళి నది. శ్రీకాకుళం జిల్లాలో ఈ నది ప్రవహిస్తుంది. ఇంకా శ్రీకాకుళంలోకి ఎంటర్ అవుతుండగా మనకి ఇక్కడ స్టేడియం అనేది కనిపిస్తుంది. Outdoor and indoor stadium. శ్రీకాకుళంలోని బస్ స్టాండ్కి వచ్చేసి ఇక్కడి నుంచి ఆటోలోని అరసవల్లి చేరుకోవచ్చు. అరసవల్లి శ్రీకాకుళం నుంచి 2.5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. బస్సు ఉంటుంది, అలాగే ఆటోలో కూడా మనం వెళ్ళవచ్చు. సూర్యనారాయణ స్వామి వారి దేవాలయంకి వచ్చేసాము. ఇక్కడ మనకి ఇలాగా కనిపిస్తుంది శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం అని చెప్పి. మనం ఈ లోపలికి వెళ్తే గుడికి మనం వెళ్ళవచ్చు. గుడికి వెళ్తున్న దారిలో రెండు వైపులా చక్కగా షాప్స్ ఉంటాయి. మనకి ఏం కావాలంటే అవి కొనుక్కోవచ్చు. సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం ఎదురుగానే కోనేరు ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్తే మనకి కోనేరు అనేది కనిపిస్తుంది. ఇక్కడ కూడా షాప్స్ ఉంటాయి. ఇక్కడ దీపములు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూజా సామాగ్రి అన్నీ అమ్ముతూ ఉంటారు. కోనేరు ఎదురుగానే మనకి ఇక్కడ తులసి కోట, అలాగే రావి చెట్టు కనిపిస్తుంది. అక్కడ పూజ చేసుకోవచ్చు, దీపములు వెలిగించవచ్చు. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ స్నానం చేసి దర్శనానికి వెళ్తూ ఉంటారు. అలాగే మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే కూడా తీర్చుకుంటూ ఉంటారు. హెల్త్కి చాలా మంచిది అని చెప్పి కూడా అంటూ ఉంటారు ఈ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడం వలన, అలాగే ఈ చెరువులో స్నానం చేయడం వలన. ఇక్కడ మేము దీపం కూడా వెలిగించాము. చాలా బాగుంటుంది ఈ ప్రాంతము. స్కిన్ ఎలర్జీస్, ఐస్కి సంబంధించి ఏమైనా వ్యాధి లేదు అని అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా ఈ స్వామివారి దర్శనానికి వచ్చి ఇక్కడ స్టే చేసి పూజలు అవి చేయించుకొని వెళ్తూ ఉంటారు. చాలా మంచిది. కెమెరాలు అవి గుళ్ళోకి ఎలో లేవు కాబట్టి ఇక్కడ బయట నుంచే తీసాము. దర్శనం బాగా జరిగింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్వామివారికి 11 ప్రదక్షిణలు, లేదు అని అంటే 108 ప్రదక్షిణలు, అలాగే 54 ప్రదక్షిణలు చేసుకుంటామని మొక్కుకొని ఆ మొక్కుబళ్ళన్నీ తీర్చుకుంటూ ఉంటారు. ఆ ప్రదక్షిణలు చేయడం వల్లనే వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం. ఇంకా గుడి ఎదురుగా సత్రము, మళ్ళీ ఇక్కడే అన్నప్రసాదం అనేది పెడుతూ ఉంటారు.
ఇంకా ఇక్కడ లడ్డు, పులిహోర ప్రసాదం కూడా సేల్ చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. అన్నప్రసాదం కూడా డైలీ మధ్యాహ్నం పెడుతూ ఉంటారు. సో చాలా బాగుంటుంది. మనం ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా అన్నప్రసాదం అనేది స్వీకరించాలి. మళ్ళీ మనకి తోచినంత స్వామివారికి సమర్పించాలి దక్షిణ రూపంలో. సో మిగిలిన భక్తులు కూడా మనలాగే భోజనం తినవచ్చు కదా. ఇక్కడే అన్నప్రసాదము మరియు సత్రము అలాగే ప్రసాదములు కూడా సేల్ చేస్తూ ఉంటారు. మనకి అక్కడే స్వామి గుడి యొక్క విశిష్టత, స్వామివారి పూజా విధానము అంతా కూడా రాసి ఉంటుంది. మనం చదివి తెలుసుకోవచ్చు. సో అన్నప్రసాదంలోకి చక్కగా అన్నీ వడ్డించారు. చాలా బాగుంది ప్రసాదం. ఇంకా ఈ శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం విశిష్టత తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా మనకి సంవత్సరంలో 2 సార్లు ఈ స్వామి యొక్క పాదాల మీద సూర్యోదయం సమయంలోని కిరణాలు అనేవి పడతాయి. అవి చూడడానికి చాలామంది భక్తులు ఆ డేస్లోని వస్తూ ఉంటారు. ఇంకా రథసప్తమి టైంలో కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ పూజలు. డైలీ కూడా ఇక్కడ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. సూర్య నమస్కారం పూజలు అయితే తప్పకుండా చేయించుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కసారైనా ఈ గుడిని దర్శించుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి అభిషేకము, అర్చనలు కూడా చేయించవచ్చు. చక్కగా ఉంటుంది, లోపల చాలా బాగుంటుంది. శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం అయిపోయాకే మనకి లెఫ్ట్లోని శివాలయం కూడా ఉంటుంది. శివాలయం కూడా దర్శనం చేసుకోవచ్చని రావాలి. ఇంకా స్వామి దర్శనం అయిపోయాక చక్కగా ఇక్కడ షాపింగ్ అనేది చేసుకోవచ్చు. పూజా సామాన్లు అలాగే కిచెన్కి సంబంధించినవి కూడా సేల్ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలతో సహా అన్నీ సేల్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ. ఆదిత్య హృదయం చదవడం వల్ల చాలా మంచిది. చిన్నప్పుడు స్కూల్లోని మాకైతే చదివించేవాళ్ళు డైలీని ఆదిత్య హృదయం, మంగళవారం అయితే హనుమాన్ చాలీసా చదివించేవాళ్ళు. మా చిన్నప్పుడు మేము ఇక్కడే శ్రీకాకుళంలో చదువుకున్నాము. సో మాకు చిన్నప్పుడు అయితే డైలీ ఆదిత్య హృదయం అనేది చదివించేవాళ్ళు. మా గురువు గారు షణ్ముఖ శాస్త్రి గారు, ఆయన బ్రదరు అరుణ్ సారు ఇద్దరు కూడా మాకు ఆదిత్య హృదయం అనేది చదివిస్తూ ఉండేవాళ్ళు. మా నాన్నగారు ప్రతి ఆదివారం అరసవల్లి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఆ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం జరిపించేవాళ్ళు. ఒక్కొక్కసారి మేము నడుచుకుంటూనే అరసవల్లి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునేవాళ్ళం. రథసప్తమి రోజైతే కంపల్సరీ మా ఇంట్లో పూజ అనేది జరిగేది. రథసప్తమికి రథంని తయారు చేసి స్వామివారికి పూజ అనేది చేసేవాళ్ళు మా నాన్నగారు.
సో రథసప్తమికి రథం అనేది చిక్కుడుకాయలు ఈ సీజన్లో బాగా వస్తాయి. వాటి యొక్క గింజల్ని పుల్లలకి పెట్టి రథంలా తయారు చేసి అందులో స్వామివారిని ప్రతిష్ఠించి పూజ అనేది చేసేవారు. సో మేమందరం కూడా పూజలో పాల్గొనేవాళ్ళం. ఆ ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైనా కూడా స్వామివారిని దర్శించుకోవాలి, హెల్త్ క్యూర్ చేసుకోవాలనుకుంటే అక్కడ ఒక 3 డేస్ అయినా స్టే చేసి స్వామివారి పూజలు అనేవి చేసుకొని రావచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. అక్కడ సూర్య నమస్కారాలు పూజ అయితే కంపల్సరీ చేయించుకుంటూ ఉంటే హెల్త్ చాలా బాగుపడుతుందని చెప్పి అందరూ విశ్వసిస్తారు. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే బస్ రూట్లో వచ్చి అరసవల్లి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇంకా కిరణాలు పడే టైంలో అయితే చాలా భక్తులు ఉంటారు. సో ఆ టైంలో కూడా మనం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో సంవత్సరంలో 2 సార్లు మాత్రమే వస్తుంది, మార్చి నెలలో, అక్టోబర్లోని. సో ఆ టైంలో మనం కానీ అక్కడ ఉండి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మాకు దర్శనం అయిపోయింది. భోజనం అయిపోయాక ఇలా షాపింగ్ అనేది చేసేసాము. ఇప్పుడు ముగ్గులు సంక్రాంతి టైం కాబట్టి ముగ్గులు పెట్టుకోవడానికి చాలా మంచి మంచి టూల్స్ అనేవి సేల్ చేస్తూ ఉన్నారు. అవి బాగున్నాయి ముగ్గులు పెట్టడానికి. ఇంకా ఇక్కడ ఖర్జూరం చాలా బాగుంటుంది, ఖర్జూరం కూడా తీసుకున్నాము. చూసారు కదా సూర్యనారాయణ స్వామివారి దేవాలయం. ఇంకా నెక్స్ట్ వీడియోలోని శ్రీకూర్మం చూసేద్దాం. Thanks for watching.